శ్రీ సీతారామ స్వామి ఆశీస్సులతో కారసాని bulls కారసాని దినకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. గౌరవనీయులు పెద్దలు, ఒక ఒంగోలు జాతి పశు ప్రదర్శనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో తనదంటూ శైలిలో శాసనం నిలిపినటువంటి గొప్ప ఏకుడు గౌరవనీయులు ఒట్టిగే నాగిరెడ్డి గారు.
యాభై యాభై టైం వేస్ట్ అవుతుంది. ఒకసారి ఒకసారి కలుస్తుంది రెండు అవసరాలు పెట్టు ఒకసారి ఫీల్ అవుతుంది. ఒకసారి వందగానే ఎత్తాలి.
మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి.
ఇవాళ మీరు చాలా డౌన్ బాగుంటుంది.
ఆహా!
చావలు తీసి తరుగు
మీ అందరికీ తెలియని ఒక కొత్త వ్యక్తి పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్న ఆయనే జిల్లెల నాగిరెడ్డి. ఆయనే ఇంటి పేరే ఊరి పేరుగా మార్చుకున్నాడు అనమాట. అసలు వాళ్ళ ఊరి పేరు జిల్లెల్ల, ఇంటి పేరు గొట్టికే.
అది
గొట్టికే నాగిరెడ్డి అంటే ఎవరు తెలియదు, జిల్లెల నాగిరెడ్డి అంటే తెలుసు. ఊరు పేరునే ఇంటి పేరు మార్చుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో తనదంటూ శైలిలో శాసనం నిలిపిన గొప్ప వ్యక్తి జిల్లెల నాగిరెడ్డి గారంటే ఆ పెద్ద ఆయనే. ఆహా!
ఏడ ఎడమ తరుగు అని చెప్పాలి. తరుగు చావల తరుగు.
టైం స్కోర్ లేదు.
రెండవ రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
Legendary driver S
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
నాగిరెడ్డి గారికి మనం పెట్టిన పేరు అది, టైటిల్ లెజెండరీ డ్రైవర్.
కొట్టుకుంటే ఐదు లేవు పోయింది. ఆ చెప్పు. ఆ మరి అద్దాలు పెట్ట కండా పెట్టాలి అన్ని పెట్టాను.
ఒక ఏమవారి గిత్తతో వరుసగా మహానందిలో మూడు సార్లు సీనియర్ విభాగాన్ని కైవసం చేసుకొని ఒక మహానంది చరిత్రలో ఐదు సార్లు శాతం నిలబడినటువంటి ఒక ప్రముఖుడు ఆయనే. ఆయన పేరే జిల్లెల నాగిరెడ్డి అలియాస్ గొట్టే నాగిరెడ్డి.
కొట్టుకుంటూ రుద్దుకుంటే టైం పోతుంది, టైం వస్తుంది. హలో
జిల్లాలో నాగిరెడ్డి గారి గురించి మా ప్రకాశం జిల్లా వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన రికార్డులన్నీ ఇక్కడే ఉన్నాయి, చాలా ఉన్నాయి.
టైం స్కోర్
ఆయన అభిమానులు కూడా ఇక్కడే ఎక్కువ ఉన్నారు ప్రకాశం జిల్లాలో.
మూడవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఇంకా మనం రుద్దుకుంటూ రాదు అది.
శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కారసాని bulls, కారసాని దినకర్ రెడ్డి, రెడ్డిపాలెం గ్రామం, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
అంత కావాలని చెప్పలే, సేవల తరుగు చెప్పాలి. అరుగు కాదు అది, లోగడుచుకుంటే మన కోపం వస్తుంది, ఇది ముందు వస్తుంది. అదేమో లోపు చెప్పండి, ఏమో నువ్వు చెప్పండి, అని వచ్చుకోలే.
సెంటర్లో కొద్దిగా లోడ్ వస్తుందండి, కోర్టు సెంటర్లో.
ఎర్రమట్టి నేల కాబట్టి లోడు కొంచెం వైబ్రేషన్ వస్తుంది.
Time score release. నాలుగవ రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా అరవై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కారసాని bulls, కారసాని దినకర్ రెడ్డి, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా అరవై వేల నూట పదహారు రూపాయలు శ్రావణి ఆస్వర్ అధినేత చప్పల్లి కనకదుర్గ వారు వైభవ్ కిషోర్ శేఖర్ రెడ్డి మొదటి బహుమతిగా అరవై వేల నూట పదహారు రూపాయలు. రెండవ బహుమతిగా గోగులమూడి శివరామకృష్ణారెడ్డి గారు కాంట్రాక్టర్ సన్నం సుబ్బారెడ్డి రత్నారి వారు నలభై వేల నూట పదహారు రూపాయలు. మూడవ బహుమతిగా ముప్పై వేల నూట పదహారు రూపాయలు గోలమారి శ్రీనివాసరెడ్డి గారు మార్కాపురం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సన్నపు వెంకటస్వామి రెడ్డి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త తూర్పు వీధి మార్కాపురం మరియు శ్రీ గుంటక పాపిరెడ్డి గారు సన్న పాపిరెడ్డి తూర్పు వీధి మార్కాపురం వారు సంయుక్తంగా మూడవ బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయలు. నాలుగవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు లోచన్ కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ ఫణీంద్రారెడ్డి, డాక్టర్ శ్వేత, ఎన్ఎస్ నగర్ మార్కాపురం.
భయపించిపోద్దా?
ఐదవ రౌండ్ అనగా వెయ్యి అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా అరవై ఐదు సెకండ్లు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కారసాని bulls, కారసాని దినకర్ రెడ్డి, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
నాలుగో బహుమతిగా ఇరవై వేల నూట పదహారు రూపాయలు లోచన కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ పండారెడ్డి, డాక్టర్ శ్వేత, ఎన్ఎస్ నగర్, మార్కాపురం. ఐదో బహుమతిగా పదివేల నూట పదహారు రూపాయలు మొరిగొర్ర గంగయ్య సన్నం కోటయ్య, నిగ్రంపల్లి.
దాన్ని కనిపెట్టి సపరేట్ వస్తుంది అయిపోయాం.
Kittu hi.
Maramreddy Venkatareddy సన్నం వెంకటనారాయణ రెడ్డి. పది నిమిషాల సమయం పూర్తయినది.
Kittu alias
Maramreddy Venkatareddy గారు సన్నాఫ్ వెంకటనారాయణ రెడ్డి, వేరుగుదిన్నపాడు, పెద్దారెడ్డి మండలం వారు ఆరో బహుమతిగా ఐదు వేల నూట పదహారు రూపాయలు స్పాన్సర్ చేశారు.
Kittu alias Anjali, woman female daring driver Anjali, Putlur, Tadipatri మండలం, అనంతపురం జిల్లా.
ఈ రోజు జరిగే ప్రదర్శన విభాగానికి బండను స్పాన్సర్ చేసిన వారు క్రీస్తుశేషులు వెన్నా వెంకిరెడ్డి వారి భార్య అక్కలక్ష్మ, వీరి కుమారుడు వెన్నా మోహన్ రెడ్డి, వీరి సతీమణి తిరుపతమ్మ మల్లవారు వారి చేతుల మీదుగా ప్రదర్శన కొనసాగుతున్న బండను స్పాన్సర్ చేయడం జరిగింది.
రీసెంట్గా మ్యారేజ్ అయింది. మన అంజలి రీసెంట్గా మ్యారేజ్ అయింది సిస్టర్ అంజలికి. వారు కూడా ఎద్దుల్ని తీసుకున్నారు. అంటే అంజలి చేసుకున్నటువంటి వారి అత్తంటి గారు అత్తంటి వారి ఎద్దుల్ని పెంచుతున్నారు, ఫీల్డ్లో దిగబోతున్నారు.
పైకి చూసుకొని
వారి సొంత ఎద్దులతో డ్రైవింగ్ చేయబోతా ఉంది త్వరలోనే. వెయిట్ రెండు టన్నులు అండి బండ. తిన్నాను అంజలి, కొంచెం లైట్గా, బ్రేక్ లేదు కాబట్టి గబక్కన వెళ్ళి వచ్చాను.
ఆరో రౌండ్ అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి ఒక్క నిమిషము పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానానికి ఒక్క నిమిషము పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఆర్కే
శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కారసాని bulls, కారసాని దినకర్ రెడ్డి, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
రామదాసు కె రామదాసు గారు, నేను గురజాల రాలేనండి, కొంచెం ఇంటి నైట్ కొంచెం పిల్లలకి బాగా ఈ కోల్డ్ ఫీవరు, ఈ కోల్డ్ కాఫ్ ఇవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి వన్ ఇయర్ నుంచి. మా పిల్లలకి అవి హాస్పిటల్స్ అవన్నీ కొంచెం ఇబ్బంది, అందుకే బయటికి రాలేకపోతున్నాను. నాకు బ్యాక్ పెయిన్ అన్నీ బాగా డిస్టర్బెన్స్ ఉన్నాయి.
ఏముండదు.
ఆహా,
అది పోయి కలుసుకొని దొరికితే మామూలు పోయింది. అది ఏడాది
ఆర్కే bulls రేపు గురజాలకు వెళ్తూనే ఉంది. యాడికి పోయారా?
ఏడవ రౌండ్ అనగా పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఐదవ స్థానానికి ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ
చోటు భాష పొద్దుటూరు నుంచి ఐడి మారింది.
శ్రీ సీతారామ స్వామి ఆశీస్సులతో కారసాని bulls కారసాని దినకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఆ పందెం క్యాన్సిల్ అయిందండి. వెన్నా శ్రీనివాస్ గారు, శ్రీనివాసరెడ్డి గారు చేపల మడుగు పందెం క్యాన్సిల్ అయింది. రేపు గురజాలలో సీనియర్ పందెం ఉందండి, లక్ష రూపాయల పందెము. ఆర్కే bulls ఆ పందానికి అటెండ్ అవుతున్నాయి. కలివేంద్ర పాలెం వెన్నా శ్రీనివాసరెడ్డి గారు, ఓకే, తర్లుపాడు మీది.
ఏ సీట్ లేరా ఇదా
హాయ్ అండి, వెన్నా శ్రీనివాసరెడ్డి గారు, తర్లుపాడు.
వెంకటరామ అడిగినా వెంకటరామరెడ్డి ఈయన ఏరియా ఈయన
ఇదే వాడు కూడా తీసుకో.
ఆహా, ఈయన
కారసాని దినకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఇంతకుముందు మాట్లాడే ఆయన ఆయన వేరుగా, ఆయన లేదా కట్టింగా?
పోయిన సంవత్సరం కూడా ఈ అబ్బాయి.
ఆహా, పోయిన సంవత్సరం వచ్చిందిలే. అంతకుముందు ఆయన వేరే కదా. ఓ ఓ అంటుంటాడు, సౌండ్ బాగా కేకలేస్తుంటాడు. ఇది ఉల్లాసం లేదు ఈయన ఊరికే కొత్త అంటే రావాలి. మనం మాట్లాడుకుంటాం.
ఎనిమిదవ రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి అరవై సెకండ్లు వెనకబడి ఐదవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ సీతారామ స్వామి ఆశీస్సులతో కారసాని bulls కారసాని దినకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఏదన్నా తల్లు కూడా తల్లు మార్కా పక్కన తల్లు పడింది.
వాళ్ళ ఆయన్ని శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు కామెంట్లు చూసేవాళ్ళు.
వేరే వేరే లైవ్ ఇస్తుందా? చూసేవాళ్ళు.
రేవంత్ కుమార్.
కట్టకారు ఒంగోలు జాతి నాటావు ఏ చూడ చూడ కావాలా? ఇది కూడా చేస్తావా? పెట్టిండు ఏ దూడ కావాలంట. ఒంగోలు జాతి నాటావు ఏ దూడ కావాలి? సుధాకర్ ఒంగోలు నుంచి. చిన్న ఏడో
తొమ్మిది అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏడోదా కాడి ఏడు ఎనిమిది అది.
ఎనిమిది.
సమయం చివరి మూడు నిమిషాలు మాత్రమే. తొమ్మిదో రౌండ్ అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు మరి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
Thanks అండి రామదాస్ గారు.
ఈ రౌండ్ లో నలభై తొమ్మిది అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
పెద్ద అల్లూరయ్య గారు హాయ్. కాటిపోగు సురేష్ గారు హాయ్ అండి. సుధాకర్ ఒంగోలు నుంచి హాయ్ అండి. ఓకే బ్రదర్ చోటు భాష. ఏ బ్యాక్ పెయిన్ బాగా ఎక్కువగా ఉంటుంది అప్పుడప్పుడు, సర్జరీ చేయించుకోవాల్సి వస్తుందేమో, ఆపరే ఆపరేషన్.
నూట ముప్పై రెండు అడుగులు లాగితే నాలుగవ స్థానంలోను.
పురుషోత్తమ రెడ్డి తిన్నాను మేడం. నాకు అన్నం.
హనుమంత్ రెడ్డి గారు హాయ్ అండి.
నలభై సెకండ్లు. నూట ఇరవై ఒక అడుగు దూరం లాగితే మూడవ స్థానంలోను, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు. డాక్టర్ రామ చాలు. ఎనిమిదవ జతగా శ్రీ సీతారామ స్వామి ఆశీస్సులతో కారసాని bulls, కారసాని దినకర్ రెడ్డి, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద వారికి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వందల కోట్ల పొడవులు పది రౌండ్లు తిరిగి పదకొండు రౌండ్లు పద్దెనిమిది పాయింట్ ఐదు ఇంచుల దూరంతో నాలుగవ స్థానంలో కొనసాగుతున్నవి.